వేరే అభివృద్ధి పనులు ఏవి చేసిన పాపాన పోవట్లేదు. మొన్నటికి మొన్న విడదల రజని గారి గురించి ఏ రకంగా చేశారో మనం అందరం చూసాం. ఒక మహిళ, అందున మాజీ మంత్రివర్యురాలు, ఆమెను తన అనుచరుణ్ణి అరెస్ట్ చేయాలని చెప్పేసి సుబ్బనాయుడు అని చెప్పేసి ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు కారు దగ్గర ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో క్లియర్గా అందరం వీడియోలో చూస్తూ ఉన్నాం. ఇది మీరు ఒక మహిళకి ఇచ్చే గౌరవమా? కూటమి ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నా, ఈ రకంగా మీరు చేయడం న్యాయమా? మహిళలకి ఈ రకంగా చేస్తారు. అంతకు ముందు రోజు తొమ్మిదో తేదీ అనుకుంటా, ఒక దళిత మహిళ కల్పన అనే ఆమె ఎంత దుర్మార్గంగా అంటే మూడున్నరకు ఉదయం పోయి, జనరల్గా లేడీస్ నైటీలో ఉంటారు రాత్రిపూట, అట్లే తీసుకొని పోయి కనీసం డ్రెస్ చేంజ్ చేసుకుంటానని రిక్వెస్ట్ చేస్తే డ్రెస్ చేంజ్ చేయడానికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఆ రకంగా తీసుకోవడము ఏం జరుగుతుంది ఇక్కడ? మహిళలకి ఇచ్చే మర్యాద ఇదే. మీరు ఏం చేస్తా ఉన్నారు? రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారు? మీకు మీ వాగ్దానాల గురించి ఎటు మర్చిపోయినారు. కనీసం ప్రజలకు మర్యాద ఇవ్వండి, మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వండి. అది కూడా చేత కాదా మీకు? ఈ రకమైన రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తారా? ఇది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీకు ఏదో జగనన్న కంటే ఎక్కువ ఓట్లు ఎందుకు వేశారంటే జగనన్న చేసిన అభివృద్ధి ఫలాలన్నీ వచ్చాయి, ఇంతకంటే ఎక్కువ మీరు ఇస్తారని చెప్పేసి పేదలు, మధ్యతరగతి వర్గాలు మిమ్మల్ని అందలం ఎక్కించినారు. మోసపోయినాం, ప్రజలందరూ మోసపోయినారని తెలుసుకున్నారు. ఈ రకంగా మీరు ఈ రాక్షస రాజ్యాంగం చేస్తే మేము జగనన్నతో పాటు.